ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కన్యాలగ్నం. కన్యాలగ్నంలో సూర్యుడు, ద్వితీయంలో అనగా తులలో బుధ కుజులు, చంద్ర రాహువులు కుంభంలో, మీనంలో శని, మిథునంలో గురువు, కేతు శుక్రులు సింహరాశిలో ఉన్నారు. అక్టోబరు 5 ఆదివారము మధ్యాహ్నం 2:50 చంద్రుడు రాహు వద్ద ఉంటారు. 2025వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా బృహత్ పూర్ణిమ, దీనినే సూపర్ మూన్గా వ్యవహరిస్తారు. పూర్ణిమ నాటి చంద్రుడు శీఘ్రోచ్చ అంటే పెరిగే దగ్గర ఉండటం ద్వారా బింబము కొద్దిగా ఎక్కువగా పెద్దగా దర్శనమిస్తుంది. అక్టోబర్ 6వ తారీఖు సోమవారం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు క్షితిజంపై చంద్రోదయం అవుతున్న సమయంలో చంద్రబింబం చాలా పెద్దదిగా కనపడుతుంది. ఆశ్వేజ పూర్ణిమ నాటి చంద్రబింబం 14% పెద్దదిగా కనపడుతుంది. ఇది చంద్రుడికి ప్రీతికరమైన సోమవారం కూడా కావటం విశేషం. అక్టోబర్ 7వ తారీఖు మంగళవారం 9:18 పూర్ణిమ, 10వ తారీఖు శుక్రవారం సంకష్టహర చతుర్థి.